ఏపీలో ఇంటర్మీడియట్ ఫలితాల కోసం విద్యార్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఫలితాలు ఎప్పుడు విడుదలవుతాయి? ఒక అంచనా డేట్ ఏమైనా ఉందా? దాంతోపాటు వాల్యుయేషన్ ప్రక్రియ అనేది ఎక్కడి వరకు కొనసాగింది? ఎప్పుడు వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తవుతుంది? తర్వాత ఈ మార్కులన్నీ కూడా ఎప్పుడు క్రోడీకరిస్తారు? ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే ముగిసిన తర్వాత మనకి మార్చి 17వ తేదీ నుంచే వాల్యుయేషన్ ప్రక్రియ అనేది మొదలైంది. సో 4 విడతల్లో వాల్యుయేషన్ ప్రక్రియ అనేది మొదలై ఉంది. ఈ 4 విడతల్లో కూడా మనకి ఒక్కొక్క విడతలో 4-5 సబ్జెక్టులకు సంబంధించి వాల్యుయేషన్ ప్రక్రియ అనేది మొదలవుతుంది. సో మార్చి 25వ తేదీ నుంచి, అంటే ఈ నెల మార్చి 25వ తేదీ నుంచి మనకి లాస్ట్ టర్మ్కి సంబంధించి, అంటే బాటనీ, జువాలజీ మరియు సోషల్కి సంబంధించి సివిక్స్, ఎకనామిక్స్ ఈ పేపర్స్ అయితే వాల్యుయేషన్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మరో వారం 10 రోజుల్లో కంప్లీట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏప్రిల్ మొదటి వారం వరకు ఈ వాల్యుయేషన్ ప్రక్రియ మరియు ఈ మార్కుల క్రోడీకరణ ఎంత కూడా ప్రక్రియ అనేది జరుగుతుంది. దాదాపుగా చూస్తే ఈ ఏప్రిల్ రెండో వారంలో, అంటే 10వ తేదీ నుంచి 15వ తేదీలోపు ఈ రిజల్ట్స్ అయితే విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కనబడుతుంది. మార్చి 14 నుంచి మనకి మొదలనుకుంటే ఏప్రిల్ 14 ఒక నెల రోజుల వ్యవధిలోనే ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసే విధంగా అధికార యంత్రాంగాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చి రెండో వారంలో ఈ ఫలితాలు అయితే విడుదలయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో చాలామంది విద్యార్థులు అయితే దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫలితాలు అనేవి మార్చి మనకి ఎండింగ్లో వస్తాయని చాలామంది అనుకుంటున్నారు, కానీ రాకపోవచ్చు. ఏప్రిల్ మొదటి వారంలో కూడా వచ్చే అవకాశాలు తక్కువ. రెండో వారంలో అయితే తప్పనిసరిగా ఈ ఫలితాలు అనేవి విడుదలవుతాయని చెప్తూ ఉన్నారు. ఏదైనా కానీ మార్చి 7వ తేదీలోపు వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత మార్కుల క్రోడీకరణ, ఏ విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చినాయని కూడా కంప్యూటర్లో యాడ్ చేసి చెప్పడం జరుగుతుంది అనమాట.